మనం అధికారంలో ఉన్నప్పుడు జగన్ గారిని పరిపాలన పరమైన తీసుకున్న నిర్ణయాలపైన దెబ్బ కొట్టలేము అని చెప్పి రాజకీయ పరంగా లేనిపోని దుష్ప్రచారాలు చేసి దాని మీద జనాల్లో చర్చ జరిగించి ఏదో అయిపోయింది ఏదో అయిపోయిందని విపరీతమైన విష ప్రచారం చేసి చంద్రబాబు నాయుడు గారు ఒక రకంగా గెలిచారు. ఐదరు ఎలాగైనా గెలవని అంతిమంగా గెలిచారు. పవన్ కళ్యాణ్ గారు కూడా దాంట్లో భాగమయ్యారు. ఈరోజు అధికారంలోకి వచ్చాక ప్రతిదీ వాళ్ళ ద్వారానే దేవుడు గడిగిస్తూ ఉన్నాడు. చిరంజీవి గారి పైన దుష్ప్రచారం, అది అబద్ధం అని స్వయంగా చిరంజీవి గారు చెప్పారు. అసలు జగన్ గారి ప్రమేయమే లేదు దాంట్లో. ఆ దుష్ప్రచారం బట్టబయలవటానికి పద్నాలుగు లక్షల కోట్ల అబద్ధం, ఋషికొండ భవనాలు అబద్ధం, లేకపోతే ముప్పై మూడు వేల మంది అబద్ధ అమ్మాయిల అబద్ధం మిస్సింగ్ అయ్యారని ప్రతిదీ అబద్ధం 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 అబద్ధం. లేటెస్ట్గా ఇంకొక దుష్ప్రచారం బద్దలైపోయింది. కందుకూరులో ఒక ఘటన జరిగింది. అది కమ్మతను కాపతను చంపేశాడు. కాపు నాయకులు రగిలిపోతా ఉన్నారు. దానిపైన చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ పెద్దలు నిన్న ఆ కందుకూరులోని కాపు అబ్బాయి ఎవరైతే ఉన్నాడో వాళ్ళ భార్యను పరామర్శించడానికి ఈ నాయకులందరూ వెళ్ళారు. వెళ్ళి ఇది కులాల మధ్య గొడవ కాదు, కులాలకి ఏం సంబంధం, ఇద్దరి మధ్య చనిపోతే ఇది కరెక్ట్ కాదు, మీరు ఇట్లా చేయొద్దు, చే ఇటువంటి ప్రచారం చేసిన తీవ్రమైన చర్యలు తీసుకుంటాము ప్రభుత్వం తరఫున అని చెప్పి హెచ్చరించారు. ఇప్పుడు దీపావళి రోజే జగన్ గారికి అతిపెద్ద విజయం ఏంటంటే, ఇదే కులాల మధ్య గొడవ మీరు పెట్టారు కదా, మీ నోటితోటి మీరే కులాల మధ్య గొడవ వద్దు అని చెప్పి దండం పెట్టేటట్టు చేశారు దేవుడు. కులాల మధ్య ప్రస్తావన ఎందుకు వస్తుందని చెప్పి మీ నోటితో చెప్పించారు. మరి ఇప్పుడు నిజం చెప్తామా, జగన్ గారికి అతిపెద్ద భారీ విజయం, భారీ ఊరట ఏంటంటే, జగన్ గారి హయాంలో ఇద్దరు వ్యక్తిగతమైన గొడవతోటి ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడే ఆయన అయినా కూడా ఎమ్మెల్సీ హోదా ఉన్నా కూడా రెండు వందల రెండు రోజులు జైల్లో పెట్టించారు జగన్ గారు. అతనికి హైకోర్టులో బెయిల్ రాకపోతే సుప్రీంకోర్టుకు పోయి బెయిల్ తెచ్చుకున్నాడు. చివరికి ఆ వ్యక్తికి, ఆ దళితుడికి న్యాయం జరగలేక జగన్ గారు వాళ్ళకు ఉద్యోగం ఇట్లాంటివి ఇచ్చారు, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏదో డబ్బులు ఇట్లాంటివి ఇచ్చారు జగన్ గారి హయాంలో. దాన్ని దళితుని డోర్ డెలివరీ చేశారు, దళితుని డోర్ డెలివరీ చేశారు జగన్ గారు అన్నట్టుగా దుష్ప్రచారం చేశారు. మరి ఆడ కులం ఎందుకు వచ్చింది? ఇద్దరు వ్యక్తిగతమైన గొడవల వల్ల. ఈ కందుకూరుతో కూడా ఇద్దరు వ్యక్తిగతమైన గొడవలని మీరు మాట్లాడినప్పుడు, ఇది కూడా వ్యక్తిగతమైన గొడవ అన్నప్పుడు అదే డోర్ డెలివరీ ఘటనని జగన్ గారికి ఏం సంబంధం? జగన్ గారికి ఏం సంబంధం? ఇది ఒకటి ఈరోజు బట్టబయలైపోయింది. ఇంకొకటి, ఇద్దరు వ్యక్తిగతంగా ఒక ఇష్యూ నడుస్తున్నప్పుడు ఎవడో ఒకడు పనికిమాలినోడు తప్పు చేశాడు అనుకోండి, ఆ తప్పుని జగన్ గారు ఎందుకు చేపిస్తారు? అయినా అతన్ని శిక్షకి జగన్ గారు ఫస్ట్ డే తెలిసిన రోజు వెంటనే జైలు లేపించాడు. ఎవరు? రేపల్లిలో ఒక బాలిక తమ్ముణ్ణి ఒక వ్యక్తి కాల్ చేస్తే ఆ వ్యక్తిని తీసుకుని వెంటనే జైలు లేపించాడు. దాన్ని తీసుకొచ్చి బీసీ బిడ్డ నెట్ చేశారా, బీసీ బిడ్డ నెట్ చేశారని కులం కార్డు తీసుకొచ్చి మళ్ళీ జగన్ గారి పైన దుష్ప్రచారం. అంతిమంగా రెండు ఇష్యూస్లో జగన్ గారు అతను వెంటనే జైలు పంపించాడు. తీవ్రమైన చర్యలు తీసుకున్నారు వాళ్ళిద్దరి పైన.
ఈరోజు దళిత కార్డు, దళిత కార్డు లేదా బీసీలు ఐదు అని చెప్పి పెద్ద ఎత్తున వాడుకొని మీరు ప్రచారం చేసి స్వయంగా ఈరోజు మీ నోటితోనే మీరు కులం పేర్లు వద్దు, కులం పేర్లు వద్దు, కులం పేర్లు వద్దు, ఇద్దరి మధ్య వ్యక్తిగతమైన గొడవలు రాష్ట్రానికి ఏం సంబంధం, ప్రజలకి ఏం సంబంధం, కులాలకి ఏం సంబంధం అని మాట్లాడుతున్నారు. ఈరోజు అదే కులం మీరు తేవద్దని చెప్పినప్పుడు నాడు ఎందుకు తెచ్చారు? నాడు ఎందుకు తెచ్చారు? నిజంగా చంద్రబాబు నాయుడు గారు కాలం మీకు నిజంగా రిటర్న్ గిఫ్ట్లు ఇస్తున్నాయి ప్రతి సందర్భంలో. పద్నాలుగు లక్షల కోట్లు అబద్ధం, ముప్పై మూడు వేల మంది అబద్ధం, ఋషికొండ భవనాలు అబద్ధం, ఋషికొండ భవనాలు జగన్ గారు దుష్ప్రచారం చేశారు, అది అబద్ధం. ఈరోజు అవి అమ్ముకుంటున్నారు మీరు. ప్రతిదీ అబద్ధం, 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 అబద్ధం. సిద్ధం సభలకు ఆర్టీసీ బస్సులు ప్రభుత్వ సొమ్మున అబద్ధం, స్వయంగా ఇవన్నీ అసెంబ్లీలో చెప్పారు. చిరంజీవి గారిని అవమానించారనేది అబద్ధం. ఈరోజు దళిత కార్డులు మీరు వాడుకొని జగన్ గారి పైన దుష్ప్రచారం చేసి కాలం మీకు సమాధానం చెప్పమన్నప్పుడు దళిత కార్డులు లేకపోతే కులం కార్డులు ఎందుకు తేవద్దు అనేటట్టు మీరు సమాధానం చెప్పారు. ఇంతకు మించి నిజంగా ఏం చెప్పాలి? నకిలీ మద్యం అబద్ధం. జగన్ గారి ప్రభుత్వం పైన మద్యం పాలసీ అనే దాన్ని తీసుకొచ్చి పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేయాలని కోరుకొని దానివల్ల చనిపోయారనేది అబద్ధం. ఈరోజు నకిలీ మద్యం నడుస్తున్న విధానం రాష్ట్ర ప్రజలకు కనపడింది. ప్రతిదీ అబద్ధం, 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 ప్రతిదీ దుష్ప్రచారం అని చెప్పి జనాలకు అర్థమవుతా ఉంది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ మాట మాట్లాడారుగా, ఈరోజు ఏ ఒక్కరు కూడా కాపులు వచ్చి చంద్రబాబు నాయుడు గారు చంపారు అని ఎవరు అనలా. కానీ ఆ రోజు జగన్ గారు చంపారు, జగన్ గారు చంపించారని దగ్గరుండి మరి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఈరోజు మీరు సమాధానం చెప్పాలన్నప్పుడు అసలు కులం కార్డులు వద్దు, కులం కార్డులు వద్దు. మీదైతే ఒక రకం, ఇంకొకరిదైతే ఇంకొక రకం. ఎవరో ఇద్దరు వ్యక్తిగతమైన గొడవలు ఏదైనా ఒక మూల జరిగితే దాన్ని తీసుకొని జగన్ గారి మీద అంటించేవాళ్ళు. అన్నిటికీ సమాధానం చెప్పిస్తున్నాడు నిజంగా దేవుడు.